ఏమో గ్లాసులు పొద్దునేమో గంటలు గట్టిగా మాట్లాడకండి వినపడిందంటే గంట పక్కనట్టి గ్లాస్ తీస్తాడు అల్లుడు మందేస్తే బెల్ట్ తీస్తాడు అది ఆస్తి పేపర్లు తీసేదాకా ఈ ధారావాహిక బ్రేక్ ఉండదు కూతురి కాపురంలో మందు పోతున్నావు సిగ్గర్ నీకు లేదు బాధ అనిపిస్తుంది మొగుడికి భయపడిన పెళ్ళాం వాటికి బెల్ట్కి భయపడుతుందని తెలియక బాధ అనిపిస్తుంది కొర్చీపిస్తా తీసుకో ఎంత బాగున్నారో పద్ధతికి బొట్టు పెట్టి పద్ధతి గంట కొట్టి పద్ధతి పూజ చేస్తున్నట్టు ఎంత పద్ధతిగా ఉన్నారో చూడండి పద్ధతి పొద్దున్న ఎలా ఉంటది సాయంత్రం అయితే ముందు అయితే లేవో పాడైపోద్దండి నువ్వు నా మాట అయినప్పుడు వల్ల బ్రెయిన్ పాడైపోతుంది రోజు తాగితే రోగిష్టోడు అయిపోతావా మొగుడుతో రోజు గొడవ పడితే మీరు పాపిష్టోడు అవరా తాగి సాధించిన ఎవడు లేడు తాగినోడితో వాదించిన ఎవడు లేడు మద్యపాన ఆరోగ్యానికి హానికరమని సినిమాల్లో కూడా చెప్తున్నారు అల్లుడు మీ కూతురు పెద్ద పెమాదకరం మీరు చెప్పారా మాయ గారు నా పూజ అయిపోయింది వెళ్తారా అలాగే అల్లుడు పట్టుకోర్పూరం బ్యాగ్ ఎక్కడికి వైన్ షాప్ కి పొద్దు పొద్దునే ఇంటున్నా సాయంత్రం జనం ఎక్కువ ఉంటున్నా పంచే ఏం వారానికి తెచ్చేయి అల్లుడు క్వార్టర్కే కంట్రోల్ తెప్పేస్తున్నాడు స్టాక్ ఉంటే మొత్తం తర్వాత గరాన్న ముగుళ్ళు చిరంజీవి అయిపోతాడు ఇదంతా దేనికి నాన్న దానికి తెలుసు నేను చచ్చిన ఆస్తి పేపర్లు ఇవ్వను అయితే నేను ఈ ఉద్యమా నాపనం పదకొండు అయిపోయింది షాపు తీసేస్తారు మాదాపూర్లో ఉమెన్స్ హాస్టల్ బాగుంటాయే ఎందుకు ఇద్దరం వెళ్ళి జాయిన్ అయిపోద్దాం నీకు వంట చేసే పని ఉండదు నాకు తన్నులు తినే బాధ ఉండదు మరి నేను ఈ ఏజ్ లో నేను హాస్టల్కి రాని వర్ గాని రుద్రాశ్రమం మరి మరేంటి తాగితే ఎవడైనా హ్యాపీగా డాన్స్ చేస్తాడు ఈడు మనతో డాన్స్ చేస్తున్నాడు పక్కన హనుమంతరావు గారు డీజే ఒకటి ఇలాంటి చిన్న చిన్న విషయాలకు భయపడకూడదే ఏంటమ్మా భయం గురించి నువ్వు నాకు చెప్తున్నావు బావని చూసి దాన్ని పెట్టేశావు నమస్కారం నమస్కారం నా మాటిని పేపర్లు ఇచ్చేవే ప్రశాంతంగా ఉండొచ్చు అంతా వచ్చింది నేనేం చేశానే కాలేజీలో ఉన్నప్పుడు కుక్క పిల్ల కావాలన్నావు కొనితే ఏం చేసావు మాట అనకపోతే కొట్టేసేదాన్ని పారిపోతుంటే కట్టేసేదాన్ని తర్వాత మొగడు కావాలన్నా కొనితే ఏం చె దాని పాపం తగిలినట్టుంది బాగా కొడుతుంటే ఇది పారిపోతుంది కంట్రోల్లో రాదు కానీ దీని పేరు రాజకుమారి నన్ను చూడు మీ నాన్న కంట్రోల్లో పెట్టాను అమ్మాడు వేరు తాగి ముగ్గుడు వేరు చూసావా నైట్ మందేసి హారసింహ చూపిస్తాడు పొద్దునే హారత్లెత్తాడు కోటర్ వేస్తే కాటరాజు అక్కడ ఇది బాయిల్డ్ పల్లి లాగా పచ్చడైపోవడం తప్ప పీకేదేం లేదు బస్సు కొట్టడానికి నువ్వు తాజ్పాం కాదు బుడతపాము దీనికి పెళ్ళం లేదు కాబట్టి ఇలాగే పేల్తది నువ్వు నీ మొగుడ్ని ఎలా కంట్రోల్లో పెట్టావో నాకు తెలియదు గానీ నేను నా మొగుడిని ఎలా కంట్రోల్ లో దీనికి తెలియాలి మేన్షన్ అక్కడ కంప్యూటర్ మౌసేం కాదు మందేని ఆడి సంగతి చెప్తా అయితే గొట్టలోంచి నీళ్లు బయటకు వస్తే చూడు బొడక బుడకమని అట్ట కక్కి మందంత అరిటకు మొడతారాగాడి